సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ పదహారు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ వంద రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఈ ఆరు వందల ఇరవై రూపాయలు ఉన్న క్వాలిటీలు ఎక్కువగా రావడం లేదు. అక్కడక్కడ ఒక చోట రెండు చోట్ల మాత్రమే ఇంత టాప్ క్వాలిటీ ఉన్న టమోటాలు వస్తున్నాయి కాబట్టి ఎక్కువగా ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై ఆ రేంజ్లో టాప్ క్వాలిటీలు పలుకుతూ ఉన్నాయి. Hundred rupees to rarely six twenty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to six hundred rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి వెయ్యి వంద రూపాయలు టాప్ రేట్ పలికింది. Three hundred rupees to thousand hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to six thirty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six fifty rupees.